అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం నందిరాజు పద్మలతా జయరాం గారు రచించిన ఓడిపోతేనేం అనే కథని విందాం. అంటే ఆడపిల్ల కోసం ముగ్గురు అబ్బాయిల్ని కన్నావన్నమాట. నువ్వు చాలా గొప్పదానివే దీపు, స్నేహితురాలికి కాఫీ కప్పు అందిస్తూ నవ్వింది శశి. నువ్వెన్నైనా చెప్పు, ఆడపిల్ల లేని ఇంట్లో కళ ఉండదు శశి. ఒక పండుగే కానీ వేడుకే కానీ మగరాయుళ్ళదేముంది, ఓ ప్యాంటు చొక్కా తొడుక్కుని పెట్టింది తిని రోడ్డు మీదకి వెళ్ళిపోతారు. కొంచెమంత కూతురుంటే మంచం మీదే కూడు తినొచ్చు అనేది మా బామ్మ. ఆవిడకి కూడా నాలాగే మగపిల్లలు, కాకపోతే నాకు ముగ్గురే, ఆవిడకి ఏడుగురు. అమ్మని అర్థం చేసుకుని చేదోడుగా ఉండేది అమ్మాయిలేనే. శశి, దీప్తి ఇద్దరూ డిగ్రీలో క్లాస్మేట్స్. ఇద్దరికీ పెళ్ళిళ్ళయ్యాక శశి హైదరాబాద్లో గృహిణిగా ఉండిపోగా దీప్తికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం రావడంతో బెంగళూరులో స్థిరపడింది. చాలా రోజుల తర్వాత ఇద్దరు కలుసుకుని పాత కబుర్లు కలబోసుకుంటుంటే మళ్ళీ కాలేజీ రోజుల్లోని ఉత్సాహం ఉరకలెత్తుతోంది. పడగ్గదిలో పడుకుని ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటున్నారు. పెద్ద కొడుకు వశిష్ఠకు చెస్ టోర్నమెంట్స్ ఉంటే వాడిని తీసుకుని హైదరాబాద్ వచ్చింది దీప్తి. వస్తూ వస్తూ ఆరేళ్ల చిన్న కొడుకు పార్థును కూడా తీసుకొచ్చింది. స్నేహితురాలు హైదరాబాద్ వస్తోందని తెలియగానే వాళ్ళు ఆ నాలుగు రోజులు తమ ఇంట్లోనే ఉండి తీరాలని పట్టుబట్టింది శశి. శశి భర్త శ్రీకాంత్ కూడా ఆహ్వానించడంతో దీప్తి ఆ రోజు ఉదయమే దిగింది. వశిష్ఠని ఆడిటోరియం వద్ద వదిలిపెట్టి వచ్చింది. అదిగో మా శ్రేయ వచ్చినట్లుంది. కాలింగ్ బెల్ మోగేసరికి గబుక్కున వెళ్ళి తలుపు తీసింది శశి. వస్తూ వస్తూనే షూస్ విప్పి అటూ ఇటూ విసిరేసి సోఫాలో చేరగల పడింది పద్నాలుగేళ్ల శ్రేయ. ఏంటమ్మా విసుగ్గా ఉన్నావు, ఎవరైనా ఏమైనా అన్నారా? కింద కూర్చుని కూతురి సాక్స్ విప్పుతూ ప్రేమగా అడిగింది Shashi. Don't irritate me mummy, చాలా కోపంగా ఉన్నాను. అసలు ఇక నేను ఇక స్కూల్కే వెళ్ళను. మార్చేయండి వేరే స్కూల్కి, కనీసం సెక్షన్ అయినా మార్చేయండి నన్ను. కూతురి కోపం ఎవరి మీదో ఎందుకోసమో అర్థం కాలేదు శశికి. కొద్దిగా బుజ్జగించాక తెలిసిన విషయం ఏమిటంటే తొమ్మిదో తరగతి సెకండ్ టర్మ్ పరీక్షల్లో శ్రేయకి మార్కులు కాస్త తగ్గాయి. ఇన్నాళ్ల వరకు మొదటి ముగ్గురులో ఉండే తాను ఇలా వెనకబడిపోవడాన్ని తట్టుకోలేకపోతుంది. అది ఏం పర్లేదు, ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది. ఒకళ్ళ మార్కులు మరొకళ్ళకి వేసి ఉంటారు. లేకపోతే నా చిట్టి తల్లికి తక్కువ మార్కులు రావడం ఏంటి? నేను కనుక్కుంటాగా, బాధపడకు. కాదు మామ్, నీకు చెప్పాగా, ఆ పీయూష్ గాడు శ్రేష్ఠారెడ్డి మా క్లాస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి టీచర్స్ అందరూ వాళ్ళనే ఫేవర్ చేస్తున్నారు. అన్ని సబ్జెక్టుల్లో వాళ్ళదే హవా. నిజం చెప్తున్నా మామ్, వాళ్ళిద్దరూ మఫ్ క్యాండిడేట్స్, నాకు తెలుసు. బోరుని ఏడ్చేస్తోంది శ్రేయ.
సరే అడుగుదాంలే, లేచి ఫ్రెష్ అవ్. బెంగళూరు నుంచి దీపు ఆంటీ వచ్చింది, నీకోసం కుకీస్ చాక్లెట్ కేక్ చేసి తెచ్చింది. ఎలాగో శ్రేయని బతిమలాడి మామూలు మనిషిని చేసింది శశి. ఎంతలో ఎంత మారిపోతారు కదే ఆడపిల్లలు. నిన్న మొన్నటిదాకా బొద్దుగా ముద్దుగా రబ్బరు బొమ్మలా ఉండేది, ఇప్పుడు పొడుగు సాగింది. శ్రేయను దగ్గర తీసుకుంటూ అంది దీప్తి. ఏది తిండి తింటేనే కదా, ఒక్కో ముద్ద లెక్క చూసుకుని తింటుంది. బరువెక్కడ పెరుగుతానో అన్న ఆలోచనే ఎప్పుడు. అవునా శ్రేయ, ఎందుకలా? ఆకలి ఎలా తీరుతుంది నీకు? సరైన ఆహారం లేకపోతే బ్రెయిన్ ఎలా పనిచేస్తుంది చెప్పు. చూడు, అప్పట్లో నీ జుట్టు ఎంత ఒత్తుగా ఉండేదో, ఇప్పుడేమో ఇలా. శ్రేయకి పోనీటైల్ వేస్తూ అడిగింది దీప్తి. పొడుగు జుట్టు జీన్స్ మీదకు బాగుండదు, అందుకే జుట్టు కట్ చేయించుకున్నాను. ఏవి కుకీస్? తెచ్చిచ్చింది శశి. పార్థు అక్కడే ఉన్నా శ్రేయ పలకరించడానికి ప్రయత్నించలేదు వాడిని. డబ్బాలో ఉన్న కుకీస్ తీసుకుని సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ తింటూ ఉండగానే స్నేహితురాల నుంచి ఫోన్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోయింది శ్రేయ. మళ్ళీ వచ్చి తల్లికి బై చెప్పి బయటికి వెళ్ళింది. సోఫాలో మూత లేకుండా పడి ఉన్న కుకీస్ డబ్బా, కిందంతా రాలిన బిస్కెట్ల పొడి, విసిరేసిన స్కూల్ బ్యాగ్, సాక్స్ వగైరా చూసిన శశి, ఏంటో ఈ పిల్ల ఎప్పటికి నేర్చుకుంటుందో ఏమోనే దీపు, ఇంటిని రణరంగం చేసేస్తుంది. కూతుర్ని విసుక్కుంటూ సర్దుతూ ఉంటే తను నవ్వుతూ స్నేహితురాలకి సాయం చేసింది దీప్తి. శ్రేయని బడిబస్సు ఎక్కించే వరకు శశి అష్టావధానం చేస్తుంది. శ్రేయని హడావుడిగా నిద్ర లేపకూడదు, అనునయంగా లేపి దగ్గరుండి బ్రష్ చేయించాలి. బతిమిలాడి పాలు తాగించాక వేడి నీళ్లు తొలిపి స్నానాల గది సిద్ధం చేస్తే వెళ్ళి స్నానం చేస్తుంది. ఈ లోపుగా తండ్రి స్కూల్ యూనిఫామ్ ఐరన్ చేయడం, షూ పాలిష్ చేయడం, టైం టేబుల్ ప్రకారం బ్యాగ్లో పుస్తకాలు సర్దడం పూర్తి చేస్తాడు. తండ్రి దగ్గర కూతురికి మరీ గారాబం. అదయ్యాక నాకిది వద్దు నాకది కావాలి అంటూ తిండి దగ్గర మరో ప్రహసనం. అమ్మ బాక్స్లో పెట్టిన స్నాక్స్ నచ్చవని గొడవ పెడుతూ కాసేపు, హోంవర్క్ పూర్తి చేయలేకపోతున్నందుకు కాసేపు, తల్లిదండ్రుల మీద చిరాకు పడి ఉరుకుల పరుకుల మీద అపార్ట్మెంట్స్ ఎదురుగా ఆగే స్కూల్ బస్ ఎక్కి వెళ్లే వరకు ఇంట్లో కురుక్షేత్ర యుద్ధం జరుగుతుంది. కూతురు వెళ్ళిపోయాక ఆ పిల్ల రూమ్లో పక్క బట్టలు సర్దడం వగైరా అన్నీ చేసేసరికి మరో అరగంట. అప్పుడు కానీ శశికి ఆఫీస్కి వెళ్లాల్సిన భర్తని అటెండ్ అవ్వడం కుదరదు. ఇక సాయంత్రం శ్రేయ ఏ మూడ్తో ఇంటికి వస్తుందో అస్సలు తెలియదు. ఆ పిల్లని ముద్దు చేసి బయట నుంచి ఆర్డర్ చేసో వెరైటీగా ఏదైనా మసాలాతో చేసిందో పెడుతుంది కూతురికి. ఎక్కువసేపు మొబైల్ ఫోన్తోనే గడిపే శ్రేయని వద్దు అనగలిగే ధైర్యం శశిలో కనిపించడం లేదు దీప్తికి. ఆ రోజు రెండో శనివారం. శ్రేయకి బడి లేదు. శశి భర్త శ్రీకాంత్ ఆఫీస్కు కూడా సెలవే. స్నేహితురాలిద్దరూ ఉదయాన్నే లేచి వ్యాహాళికి బయలుదేరారు. దీప్తి ప్రయాణాన్ని ఆదివారానికి వాయిదా వేయించింది శశి. ఇవాళ అందరూ కలిసి బయటెక్కడికైనా వెళ్ళి భోజనం చేసి సరదాగా తిరిగి వద్దామని ప్లాన్ చేసుకున్నారు.
ఎందుకో జీవితం చాలా రొటీన్ అయిపోయింది దీపు. ముగుడి సాధింపులు, అత్తగారి ఆరళ్ళు లేకపోయినా బోర్ కొట్టేస్తోంది. క్షణం తీరిక లేదు, పైసా ఆదాయమూ లేదు. నీలాగా ఉద్యోగంలో చేరినా బాగుండేది. అదేం లేదు శశి, కొన్నాళ్ళయ్యాక ఉద్యోగము బోర్ కొడుతుంది. పిల్లల చదువులకి, నాకు ఇష్టమైన టూరింగ్కి సంపాదన అవసరం కాబట్టి. కానీ లేకపోతే నేను ఎప్పుడో జాబ్ మానేసేదాన్ని. అయినా శ్రీకాంతి మంచి ఉద్యోగం కదా, సొంత ఇల్లు, చిన్న సంసారం, నీకెందుకు జీవితం నచ్చట్లేదు? ప్రశ్నించింది దీప్తి. ఒక్కరోజు కూడా ఇల్లు వదిలిపెట్టి వెళ్ళగలిగే అవకాశమే లేదు నాకు. కూచిపూడి డాన్స్ నా ప్రాణం. ఏం చేయను, వదిలేశాను. ఓ నెల రోజులు అమ్మ దగ్గర ఉండాలన్నా కుదరదు. నేను లేనిదే క్షణం గడవదు, దిగులుగా అంది శశి. అలాగైతే ఎలాగే, వీలు చూసుకుని డాన్స్ క్లాసులు తీసుకో. కాలక్షేపంతో పాటు నీకు వచ్చిన విద్యని మర్చిపోకుండా నలుగురికి నేర్పచ్చు. అది కుదిరే పని కాదులే, ఈ జీవితం ఇంతే, నిరాశగా అంది శశి. ఎందుకే బాబు అలా మగపిల్లల చేత బట్టలు ఉతికిస్తున్నావు? పాపం పొద్దున వాళ్ళ చేత ఆ గది ఊడ్పించి తురిపించావు. నాకు ప్రాణం ఉసూరుమంది. పనమ్మాయి ఉంది కదా మాకు, ఫ్రెండ్తో అనింది శశి. ఏం వాళ్ళ బట్టలేగా వాళ్ళు ఉతుక్కునేది, అది వాషింగ్ మిషన్లో. ఇంట్లోనూ ఎవరి బట్టలు వాళ్ళే ఉతుక్కుంటారు. ఇస్త్రీ చేసుకోవడం, షూ పాలిష్ వగైరాలు ఎవరివి వాళ్లే. తిన్న కంచాలు కూడా వాళ్లే శుభ్రం చేసుకుంటారు. అన్యాయమే దీపు, పాపం చిన్న పిల్లలు. ఒకటో క్లాస్ చదివే పార్థు చేత కూడా నువ్వు అలా ఆడపనులు చేయిస్తుంటే నాకెంత జాలేస్తోందో, పార్థుని ఎత్తుకుంటూ ముద్దెట్టుకుంటూ అంది శశి. ఇంకా నయం, నేనేదో సవతి తల్లిని అనుకుంటారు చూసిన వాళ్ళు. పని పనే, ఆడేమిటి మగేమిటి, సింపుల్గా అనేసింది దీప్తి. నో నో, అలా ఆడకూడదు. అసలు క్యారమ్స్లో హ్యాండ్స్ ఉండవు తెలుసా? నీ ఫ్రంట్ బేస్ లైన్ దాటకుండా స్ట్రైకర్ని ఫ్లిక్ చేయాలి, అంతేగాని అలా పక్కలకి నెట్టకూడదు, శ్రేయని వారిస్తూ అన్నాడు వశిష్ఠ. అదేం లేదు, ఎలా అయినా కొట్టొచ్చు, నాకు వచ్చు ఆట అంటూ తెల్లకాయన్ని పాకెట్లోకి నెట్టేసింది శ్రేయ. ఇదే మాట, ఇలా ఆడితే అసలు పెనాల్టీ కట్టాలి తెలుసా? వశిష్ఠ మాటలకి చాలా కోపం వచ్చింది శ్రేయకి. నేనేమి మొదటిసారి ఆడట్లేదు, నేను అమ్మా నాన్న ప్రతి ఆదివారం ఆడుకుంటాం. ఈ పిచ్చి రూల్స్ చెప్పొద్దు, కోపంతో ఎర్రబడిన ముఖంతో స్ట్రైకర్ని బోర్డు మీదకు విసిరింది శ్రేయ. విస్తుపోయి చూడసాగాడు వశిష్ఠ. పోనీలెండర్రా, ఇవేమైనా పోటీలా? ఎవరు గెలిస్తే ఏముంది, గొడవ పడకుండా ఆడుకోండి. శ్రేయ నీకన్నా చిన్నది కదరా వశిష్ఠ, వదిలే, నవ్వుతూ అంది శశి. తన వంక చూసిన కొడుకుని కళ్ళతోనే ఊరుకో అన్నట్లు సైగ చేసింది దీప్తి. చెస్ టోర్నమెంట్లో క్వార్టర్ ఫైనల్స్ దాకా వచ్చి వెనకబడ్డాడు వశిష్ఠ. ఏదో గోల్మాల్ జరిగిందే దీపు, లేకపోతే స్టేట్ లెవెల్లో గెలిచిన వాడు ఇక్కడ క్వార్టర్స్లోనే ఓడిపోవడం ఏంటి? డోంట్ వరీరా వశిష్ఠ, వాడిని దగ్గరకు తీసుకుని అనింది శశి. ఏం కాదు, గెలిపోటములు ఆటల్లో మామూలే. శిఖరాన్ని ఎక్కాలంటే చాలా ఎగుడు దిగుళ్లను తట్టుకోవాలి. ట్రిక్స్ నేర్చుకుంటూ తెలివిగా ఆడాలి. నువ్వేం సముదాయించక శశి, ఓడిపోవడం కూడా నేర్చుకోవడంలో భాగమే.
ఏరా, నీ అపోనెంట్ స్ట్రాటజీ ఏంటి? అడిగింది దీప్తి. వాడు ఒరిస్సా నుంచి వచ్చిన ట్రైబల్ స్కూల్ కుర్రాడమ్మా, పేరు రిక్కీ భూనియా. ఆట మొదలెట్టడమే నా మిడిల్ ఆర్డర్ మీద అటాక్ చేశాడు. కళ్ళని నా బిషప్ మీద నైట్స్ మీదనే చెప్పాడు వశిష్ఠ. ఇకనేం, నువ్వు మొత్తం డిఫెన్స్ ఆడి ఉంటావు, తప్పించుకోవడం కోసం తప్పు స్టెప్స్ వేసి ఉంటావు. నేను మన దగ్గర ఎలా ఆడానో అలాగే ఆడానమ్మా, బిక్కమొహం వేసి అన్నాడు వశిష్ఠ. అక్కడి ప్లేయర్స్లో నువ్వు బెస్ట్ కావచ్చు, కానీ మనను మించిన వాళ్ళు ఉండరనుకోకూడదు కదరా. ఈసారి మరింత స్మార్ట్గా ఆడి గెలుత్తువులే, బాధపడకు. అన్నట్లు ఆ అబ్బాయి, వాడి పేరేదో చెప్పావు, వాడికి కంగ్రాట్స్ చెప్పావా లేదా? దీప్తి ప్రశ్నకి చెప్పానన్నట్లు తల ఊపాడు వశిష్ఠ. ఆ మాటలు వింటున్న శశికి ఆశ్చర్యం అనిపించింది. దీప్తి కొడుకు గెలుపు కోరుకునే తల్లిలా కనిపించలేదు ఆమెకి. ఈ రెండు మూడు రోజుల్లో పిల్లలు ముగ్గురు బాగా కలిసిపోయారు. శ్రేయ మొండితనం దీప్తి పిల్లలకి అలవాటైనట్లే వాళ్ళిద్దరి మంచితనం శ్రేయకి నచ్చడంతో ముగ్గురు బాగా ఆడుకోసాగారు. అల్లారు ముద్దుగా అడిగిందల్లా ఇచ్చి బాగా పెంచడం కోసం ఒక్క సంతానాన్నే కన్న శ్రీకాంత్కి మొదటిసారి శ్రేయకి తోడు లేకుండా చేశానే అనే బాధ కలిగింది. బెంగళూరుకి దీప్తి వాళ్ళు ఆ రాత్రికే తిరుగు ప్రయాణం. శ్రేయని షాపింగ్కి తీసుకెళ్ళి మంచి dress, Parker pen, Rubik's cube కొనిచ్చింది దీప్తి. ఒక్క రోజులో రాదు కానీ ఈ క్యూబ్ ఆడితే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, బుర్ర యాక్టివ్గా ఉండి ప్రాబ్లమ్ సాల్వింగ్ నేర్పు వస్తుంది. నాకు చిన్నప్పుడు ముక్కు మీదే కోపం ఉండేది, ఓర్పు అస్సలు ఉండేది కాదు. మా నాన్నగారు దీన్ని కొనిచ్చిన తర్వాత తెలియకుండానే బాగా ఇంప్రూవ్ అయ్యాను శ్రేయ, ట్రై this. Deepti ఇచ్చిన కానుకలు శ్రేయకి బాగా నచ్చేశాయి. Sure aunty, I love this అంది. శ్రీకాంత్ గారు ప్లీజ్ శ్రేయని ఈ దసరా సెలవులకి మా ఇంటికి పంపండి. మైసూర్లో దసరా ఉత్సవాలకి తీసుకెళ్తాం, బ్రహ్మాండంగా చేస్తారు. ఏం మేం రావద్దా? అడిగాడు శ్రీకాంత్. ఊహు వద్దు శ్రీకాంత్ గారు, ఈసారి మా బంగారు శ్రేయని పది రోజులు అచ్చంగా మా కూతురిలా చూసుకోవాలనేది నా స్వార్థం. ఏం వస్తావు కదూ? అడిగింది దీప్తి. ఆనందంగా తలూపింది శ్రేయ. ఏమీ రాక్షసి, ఏ మంత్రం వేశావే, నా కూతురు ఇంతలా మారిపోయింది. శ్రేయని బ్యాడ్మింటన్ కోచింగ్కి పంపి వాట్సాప్లో వీడియో కాల్ చేసింది శశి స్నేహితురాలికి. నేనేం చేశానబ్బా ఆశ్చర్యపోతోంది దీప్తి. ఇంకేం చేయాలి, అంతా నువ్వే చేశావు, మాయ చేసేసావు. దాని మంకపట్టు, మొండితనం, కోపం, చిరాకు అన్నీ పోయాయి. తన పనులు చేసుకోవడమే కాకుండా నాకు కూడా సాయం చేస్తోంది. మీ మైసూర్ ట్రిప్ గురించి చెప్పి మురిసిపోతుంది. వాళ్ళ నాన్న అయితే ఇది అసలు మనమ్మాయేనా అంటున్నారు. నీ మొహం, నేనేం చేయలేదు. తెలివిగల పిల్ల కదా, తానే తనెలా ఉండాలో తెలుసుకుంది. మా వాళ్ళు చేసే పనుల్లో తను కల్పించుకుంది. సొంతంగా పనులు చేసుకోవడంలో ఉన్న తృప్తిని ఆస్వాదించింది.
అంటే నువ్వు శ్రేయ చేత పనులు చేయించడానికే తీసుకెళ్ళావా? ఆక్షేపించింది శశి. కాదే శశి, తన కాళ్ల మీద తను నిలబడడం ఎలాగో చూపించడానికి తీసుకెళ్ళాను. శ్రేయకి ఆడి ఓడడం, ఓటమిని ఒప్పుకుని తట్టుకోవడం తెలిసేలా చేశాను. మా ఆయన లెక్కల మాస్టారు కదా, సమస్యని సాల్వ్ చేయడానికి లాజిక్ ఉపయోగించడం ఎలాగో నేర్పి రైట్ ఆన్సర్ వచ్చేదాకా తగ్గేదేలే అనుకునేలా చేశారు. ముఖ్యంగా దానికి ఓడిపోవడం నేర్పించామే మేము. నోరు తెరుచుకుని వింటున్న శశి దగ్గరికి శ్రీకాంత్ కూడా వచ్చాడు. తను thanks చెప్పాడు దీప్తికి. శ్రీకాంత్ గారు ఏమనుకోనంటే ఓ మాట, పిల్లల విషయంలో మనం కరెక్ట్ అనుకుని చేసే కొన్ని పనులు వాళ్ళకి మేలు కన్నా కీడే ఎక్కువ చేస్తాయి. అవేంటో చెప్పనా? అర్థం కాలేదు శశి శ్రీకాంత్లకి. శ్రీని అందరి ముందు గొప్పగా నిలబెట్టాలనే ప్రయత్నం ఇది. ఒక్కగానొక్క కూతుర్ని మహారాణిలాగా చూసుకోవాలనుకోవడం తప్పు కాకపోయినా ఆమెని భవిష్యత్తు కోసం సన్నద్ధం చేయాల్సిన బాధ్యత కూడా మీదే. మీరే చెప్పారు కదా తరచూ స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్కి టీచర్స్కి కానుకలిస్తూ ఉంటానని. ఆ గుడ్విల్తో వచ్చిన కృత్రిమ గెలుపుకి అలవాటు పడిన శ్రేయ చిన్న ఓటమిని కూడా తట్టుకోలేకపోతోంది. ఇప్పుడే ఇలా అయితే ఎదిగే క్రమంలోని అనుభవాలకు పరాభవాలకు ఎలా తట్టుకుంటుంది? పెళ్ళై మరో ఇంటికి వెళ్ళాక ఇదే ఇంపార్టెన్స్ కోరుకుని అది దొరకక అశాంతికి గురైతేనో? వద్దు, ఓటమిని అలవాటు చేయండి. అప్పుడే గెలుపు కోసం చేసే ప్రయత్నం, గెలుపు రుచి కూడా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. ఈ పది రోజులు సెలవు పెట్టి నేను చేసింది అదే. మొదటి రోజు మేము పొద్దున్నే లేచి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత బద్ధకంగా నిద్రలేచిన శ్రేయ మొహమాటపడి మర్నాటి నుంచి త్వరగా లేవటం మొదలుపెట్టింది. విడిచిన బట్టలు చిందరవందరగా ఉన్న తన గది తనకే నచ్చలేదు. మా వాళ్లతో పాటు తను తన బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు సర్దడం, నాకు వంటలో సాయం చేయడం చేసింది. వశిష్ఠతో కలిసి జాగింగ్, పార్థుతో ఆటలు, రెండో వాడు మణిదీప్తో కలిసి వేదిక్ మ్యాథ్స్ తనకి బాగా నచ్చాయి. ఎవరి పనులు వాళ్లే చేసుకోవడంతో మిగిలిన టైంలో అందరం ఆటపాటలతో గడిపేశాం. దసరా స్పెషల్స్లో శ్రేయ చేయి కూడా ఉంది. శ్రేయ హైదరాబాద్ వెళ్తుంటే మా అందరికీ ఎంత దిగులు అనిపించిందో, మా అమ్మాయిని మీ ఇంటికి పంపుతున్నామేమో అనిపించింది. శశి శ్రీకాంత్ కళ్ళల్లో నీళ్లు. శ్రేయోభిలాషి అన్న పదానికి అసలైన అర్థం మీరు. మీకేం చెప్పాలో తెలియట్లేదు, గద్గదంగా ఉంది శ్రీకాంత్ గొంతు. బెంగళూరులో ఉన్న మీ మేనత్త నిన్ను బాగా మిస్ అవుతోంది అని మా శ్రేయకు చెప్పండి, నవ్వేసింది దీప్తి. ఎలా ఉందండి ఈ కథ? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.